పద్య పరిమళం ఛానల్కి నమస్సుమాంజలి. ఈరోజు శ్రీరామచంద్రుని స్తుతిస్తూ ఇదివరలో నేను ఒక పద్యాన్ని మీకు పెట్టడం జరిగింది. దానికి స్పందిస్తూ ఇద్దరు ఆడియన్స్ తాత్పర్యం భావం చెప్పమని నన్ను అడగడం జరిగింది. దాని క్లారిఫికేషన్ ఈరోజు ఇవ్వబోతున్నాను. కనక విశాల చేల, కనకము అంటే బంగారం, విశాల అంటే పెద్దదైన, చేల అంటే వస్త్రం, అంటే బంగారపు వర్ణము కలిగినటువంటి పెద్ద వస్త్రాన్ని ధరించినవాడా అని అర్థం అనమాట. భవకానన శతకుటారధార, భవ అంటే సంసారమైనటువంటి, కాన అంటే అడవికి, శాత అంటే పదునైన, కుటారము అంటే గొడ్డలి, ధార అంటే అంచు, అంటే సంసారమనే అడవిని అంతమొందించడంలో పదునైన గొడ్డలి అంచు వంటి వాడా అని ఇక్కడ అర్థం అనమాట. శత కుటారధార సజ్జన పరిపాలశీల, సజ్జనులు, సత్ ప్లస్ జనులు సజ్జనులు, సత్ అంటే మంచి, జనులు అంటే మానవులు, మంచి మానవుల్ని పరిపాలించడం అంటే రక్షించడంలో, శీల అంటే స్వభావం, అంటే మంచి మానవుల్ని రక్షించడం అనే స్వభావము కలిగిన వాడా అని ఇక్కడ అర్థం అన్నమాట. సద్గుణకాండ, సద్గుణము అంటే మంచి గుణాలు అన్నమాట. సత్ ప్లస్ గుణము సద్గుణము, సత్ అంటే మంచి, మంచి గుణాలకి కాండ అంటే మూలమైన వాడా అని ఇక్కడ అర్థం అన్నమాట. కాండ సంజనిత పరాక్రమ క్రమ విశారద, కాండ సంజనిత, ఇక్కడ కాండ అంటే నీరు అనమాట. సంజనిత అంటే నీటి నుండి ఉద్భవించినటువంటి అగ్ని ఏ విధంగా పవర్ఫుల్గా ఉంటుందో ఆ విధంగా కాండ సంజనిత పరాక్రమ క్రమ విశారద, అటువంటి అంటే నీటి నుండి ఉద్భవించినటువంటి అగ్ని ఎంత శక్తివంతముగా ఉంటుందో అటువంటి పరాక్రమము, క్రమ అంటే సరి అయినటువంటి, విశారద అంటే నేర్పు కలిగిన వాడా అని ఇక్కడ అర్థం అన్నమాట. అంటే నీటి నుండి ఉద్భవించిన అగ్ని అంత శక్తి కలిగినటువంటి శౌర్య పరాక్రమంలో క్రమమైన నేర్పు కలిగిన వాడా అని ఇక్కడ అర్థం అన్నమాట. కాండ సంజనిత పరాక్రమ క్రమ విశారద అనేదానికి అర్థం అన్నమాట. విశారద అంటే నేర్పు, క్రమ అంటే సరి అయిన అర్థం అన్నమాట. శారద కంద కుంద చందన ఘనసార, శారద అంటే శరదృతువు, కంద అంటే మేఘము. శరదృతువు కాలంలో వచ్చేటువంటి మేఘము తెల్లగా మంచి నిర్మలత్వంతో ఉంటుందన్నమాట. ధవలవర్ణం రంగులో ఉంటుంది కాబట్టి నిర్మలత్వానికి ప్రతీకత. శారద కంద, శారద అంటే శరదృతువు, కంద అంటే మేఘము అన్నమాట. అభ్రము అన్న జీమూతము అన్న మేఘమే. కంద కుంద, చందన, కుంద అంటే మల్లెలు. మల్లెపూలు ఏ విధంగా తెల్లగా నిర్మలత్వంగా ఉంటాయో, మంచి సువాసనలు పరిమళాలను వెదజల్లుతాయో ఆ కుంద అంటే మల్లెలు అని అర్థం. చందన, చందన అంటే మంచి గంధం కూడా సువాసన భరితమైనది. ఆ చందనంతో పోల్చాడు మంచి గంధంతో. కంద కుంద చందన ఘనసార, ఘనసార అంటే కర్పూరం. కర్పూరం కూడా తెల్లగా ఉంటుంది, పరిమళత్వం సువాసనలు వెదజల్లుతుంది, అది కూడా నిర్మలత్వానికి ప్రతీక. శారద కంద కుంద చందన ఘనసార అంటే శరదృతువులో వచ్చినటువంటి మేఘములాగా, కుంద అంటే మల్లెలలాగా, చందనం అంటే మంచి గంధములాగా, అదేవిధంగా ఘనసార అంటే పచ్చ కర్పూరంలాగా నిర్మలత్వంగా ఉంటూ మంచి పరిమళాలు వెదజల్లేటువంటి స్వభావం కలిగిన వాడా అని ఇక్కడ అర్థం అన్నమాట. కంద కుంద చందన ఘనసార సారాయస, అటువంటి సారాలు కలిగినటువంటి యశస్సు అంటే కీర్తి, పేరు ప్రఖ్యాతులు కలిగిన వాడా అని అర్థం అన్నమాట. దాశరథి కరుణా పయోనిధి, దాశరథి అంటే దశరథుని కుమారుడు అయిన ఓ రామ, కరుణ అంటే దయ కలిగినటువంటి, పయోనిధి పయస్సు అంటే నీరు, నిధి అంటే నిలయం, అంటే నీటికి నిలయమైనది సముద్రం. అంటే సముద్రానికి ఒక అద్దంటూ ఉండదు, విశాలంగా ఉంటుంది. అటువంటి సముద్రం అంతటి కరుణ దయగలిగిన వాడా, విశాలమైన దయగలిగిన వాడా అని అర్థం అన్నమాట. కరుణా పయోనిధి అంటే సలిలము అన్నా, ఉదకము అన్నా, వారి అన్నా, జలము అన్నా, తోయము అన్నా, వనము అన్నా నీరు, పయస్సు అన్నా నీరు అని అర్థం అన్నమాట. దీనికి భావం ఒకసారి చెప్తాను వినండి. బంగారపు వర్ణము కలిగినటువంటి పెద్ద వస్త్రాలను ధరించినవాడా, సంసారమనే అడవిని నరకడములో పదునైన గొడ్డలి అంచు కలిగినవాడా, సజ్జనులను పరిపాలించడం అనే స్వభావము కలిగినవాడా, అంటే సజ్జనులు రక్షించడం అనే స్వభావము కలిగినవాడా, సద్గుణాలకు మూలమైనవాడా, అదే విధముగా నీటి నుండి పుట్టినటువంటి అగ్ని ఎంత శక్తివంతముగా ఉంటుందో అటువంటి సరి అయిన నేర్పు కలిగిన పరాక్రమం శౌర్యము కలిగిన వాడా, శరదృతువు అంటే శరదృతువు కాలంలో వచ్చేటువంటి మేఘము ఏ విధముగా ఉంటుందో, ఇంకా మల్లెలు ఏ విధముగా ఉంటాయో, చందనము కర్పూరం కూడా ఏ విధమైనటువంటి సువాసనను పరిమళాలను వెదజల్లి నిర్మలముగా ఉంటుందో అటువంటి సారవంతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు కలిగిన వాడా ఓ దాశరథి, దశరథుని కుమారుడు అయిన ఓ శ్రీరామచంద్ర, కరుణాపయోనిధి అంటే సముద్రం అంతటి విశాలమైనటువంటి కరుణ కలిగిన వాడా అని ఇక్కడ కంచర్ల గోపన్న, ఆయనే మనం భక్త రామదాసు అంటాం, ఆయన ఈ పద్యాన్ని వర్ణించడం అనేది జరిగింది. Thank you one and all.